ఇప్పుడు వీళ్ళు మాటి మాటికి ఒకటి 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 అంటున్నారు కదండి మరి ఒకటి ఒకటి అంటే ఇక్కడ మీరు ఆలోచించవలసిన ఈ మాటను చదువు ముగించుకుందాం ఇందాక మీరు చదివాను కదా నేను తండ్రి ఒకటై ఉన్నామని ఓకే మార్కు సోత పదవే వచ్చును చూడండి మార్కు సోత పదవే వచ్చును ఈ హేతు చేత పురుషుడు తన తల్లిని తండ్రిని విరిచి దాని భార్యను హత్తుకొనను వారిద్దరూ ఏక శరీరం జాతకండి ఈ పాయింట్ చెప్పి క్లోజ్ చేస్తాను ఇక్కడ ఏమని చెప్తున్నాడు చూడండి ఇక్కడ ఏమంటున్నాడు మార్కు సోత పదవే వచ్చును పురుషుడు తన తల్లిదండ్రులు విడిచి భార్యను హత్తుకొని వారిద్దరూ ఏక శరీరమై ఉందరు కనుక వారిద్దరూ ఇక ఇద్దరుగానుండక ఏక శరీరం అంటే ఇప్పుడు భార్య భర్తలుగా మీరు అందరు ఉన్నారు కదండి మీరు ఏక శరీరంగా ఉన్నారా ఇద్దరుగా ఉన్నారా చెప్పండి ఇప్పుడు ఇద్దరే వ్యక్తులుగా ఇద్దరు శరీరాన్ని బట్టి ఏకం అంటే మరి ఒక అంటే ఇద్దరు కలిసిపోయి పాకం అయిపోవాలి కదా ఏమండి ఇద్దరు ఒక బాడీ అయిపోవాలి కదా ఇద్దరుగా ఉన్న ఇక్కడ ఏం పదప్రయోగం జరుగుతుంటే వాళ్ళు ఇద్దరుగా ఉండక ఏకమై ఉన్నారు ఇప్పుడు తండ్రి కుమారుడు ఇద్దరు ఏకమై ఉన్నారంటే అర్థం ఏంట్రా ఎక్కడ పడితే అక్కడ ప్రయోగాలు వినియోగించి మూర్ఖులు కాకండి చదవండి సరిగ్గా అక్షర జ్ఞానం లేక భావజ్ఞానం లేక బైబుల్లో ఇంత స్పష్టంగా తండ్రి కుమారుల బంధాన్ని గురించి చెబుతున్న తండ్రి కొడుకు బంధాన్ని అంగీకరించని మూర్ఖులు మరలా చెప్తున్నాను వీరోధులు వీళ్ళు ఏమండి కనుక ఈ మాట ప్రకారంగా వారిద్దరికి ఏక శరీరముగా ఉందరు అంటే అక్కడ ఏంటి అర్థం ఏక శరీరముగా ఉంటారంటే ఏక శరీరంగా ఉంటారంటే ఏంటి ఇద్దరు వేరువేరుగా లేరండి మీ భార్యలో మీ భర్తలు విడివిడిగా ఉన్నారు కలిసిపోయారా కలిసిపోయిన ఒక దేహం అంటే ఒక కుటుంబం వన్ ఫ్యామిలీ ఒక ఆలోచన ఒక నిర్ణయం వాళ్ళిద్దరు ఇంకొక ఇంకో లాజికల్ పాయింట్ చెప్తాను ఇద్దరు ఏక శరీరం అయితే బాగా వినండి టర్నింగ్ పాయింట్ ఇద్దరు ఏక శరీరం అయితే భర్తను ఎందుకు సిరస్సుగా పెట్టాడు భార్యకి భర్తను ఎందుకు శిరస్సుగా పెట్టాడు భార్యను ఎందుకు లోబడమని చెప్పాడు ఇప్పుడు తండ్రితో కుమారుడు ఒక్కటైనా ఏకమైనా తండ్రి శిరసో యేసు ప్రభు తండ్రికి కుమారుడో దేవుడైతే కావచ్చు ఒప్పుకుంటాం మేము కూడా దేవుడే ఎస్ మా రక్షకుడు మా దేవుడు ఏమండి కానీ ఆయన మాకు తండ్రి కాడు ఎవరు ఒక తండ్రి ఉన్నాడు ఒక్కడే వన్ అండ్ ఓన్లీ మనందరికీ తండ్రిని ఆయనకే పేరు పెట్టాలి తండ్రి అని దేవాది దేవునికే వెళుతుంది సుప్రీంకే వెళుతుంది అది యేసప్రభు కాదు యేసుప్రభు తండ్రిగా పిలవబడినా ఇప్పుడు ఎలాగైతే మీరు తండ్రులుగా పిలువబడుతున్నారు యేసప్రభు కూడా పేరు పెట్టబడింది ఏమని నిత్యుడుగు తండ్రి నిత్యము ఉన్నా తండ్రి అనే పేరు కానీ ఆయనకు కూడా తండ్రి నాడా నిత్యుడుగు తండ్రిని యేసప్రభు కూడా తండ్రి ఒప్పుకున్నాడు నా తండ్రి లేచిన తర్వాత కూడా నా తండ్రి మీరు నా సోదరులు అన్నాడు ఆయననేమో తండ్రి అన్నాడు అంటే ఇక్కడ తండ్రి కుమారుల బంధాన్ని గురించి మనం ఆలోచిస్తే తండ్రి అని పిలవాలంటే దేవుణ్ణే పిలవాలి తండ్రి అనే దేవుడినే పిలవాలి పదం ఉంది కదా ఉపయోగిస్తే ఎలాగా ఏమండి భార్యని అమ్మ అని పిలొచ్చా బాగా వినండి భార్యని అమ్మ అనొచ్చా అమ్మని భార్య అనొచ్చా చెప్పండి అనకో అనడానికి వీల్లేదు అంటే అమ్మ ఎప్పుడు కూడా భార్య కాలేదు అమ్మా అన్నావంటే మరి భార్యని కూడా అమ్మాని పిలిచావు కదండి అవును నేను కూడా నా భార్యని అమ్మా అంటాను నేను అమ్మా అంటే నన్ను అన్నదనా నన్ను కన్నది వేస్తే రాణి నన్ను కన్నది నా తండ్రి పీడి సుందర్రావు ఆయన పేరే చెప్పాలి అలాగే నాన్న ఎవరిని పిలిచినంత మాత్రాన అందరు తండ్రులు అయిపోతారా ఎవరు కనుక తండ్రి అయినా ప్రతి చోట మీరు దాన్ని అప్లై చేస్తేలా అక్కడున్న వాల్యూ ఏంటో అక్కడున్న బంధం ఏంటో చూడాలి ఏమండి నేను తండ్రి ఏకమై ఉన్నాము ఏకమై అంటే ఏంటి అక్కడ అర్థం ఇక్కడ భార్య భర్తలు అంటే పెళ్ళిళ్ళు చేసుకుని మీరు అందరూ కలిసిపోయారు ఏకం అంటే అక్కడ అర్థం ఎంత ఏకమని చెప్పినా వాళ్ళిద్దరు ఏకదేహం ఇద్దరు కారళ్ళు అని చెబుతూ మళ్ళీ ఏమన్నాడండి భార్యలకి శిరస్సుగా ఎవరిని పెట్టాడు భర్త భర్తే సరస్సు ఏకదేహమైన ఏకత్వం ఉన్నవాళ్ళులో అంటే ఏకత్వంలో ఉండకూడదా హెడ్ ఉండకూడదా ఏకత్వంలో ఏకత్వంలో పెద్దరిక ఉండదా భార్యాభర్తల ఏకత్వంలో భర్త శిరస్సా కాదా అలాగే తండ్రి కుమారులు పరిశుద్ధాత్మ ఏకమైతే ఆ ఏకంలో ఎవరో మొన్న చదివించాను మళ్ళీ ఇప్పుడు మీరు చదవాలి ఏంటది ఎవరికి శిరస్సు ఎవరికి తండ్రిటండి కొరింది రాసిన పత్రిక చూడండి ఆ మాట కొరింది పత్రికలు ఏమన్నాడు కొరిందికి రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచ్చినం కొరుందకి రాసిన మొదటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మూడో వచ్చినం ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు స్త్రీకు శిరస్సు పురుషుడనియు క్రీస్తునకు శిరస్సు దేవుడు మర్చిపోకండి ఏసుప్రభు దేవుడైతే కావచ్చు కానీ ఆ దేవుడైన క్రీస్తుకు కుమారుడుకు కూడా ఒక శిరస్సు ఉన్నాడు హెడ్ ఏకమే సమానమే ఎవడు మరి జీవమని కృపారులు మీ భార్యలు మీతో సమానం అన్నారనే లేదా సమానంలో కదా పరలోకమనే జీవమనే భార్య భర్తలు సమానమైన వారసులు వారసులైతే మరల ఎందుకు హెడ్గా చేశాడు ఏకంగా అన్నారు కాబట్టి ఏకంలో సమానత్వం ఉంటుంది కానీ హెచ్చు తగ్గులో ఉండమని ఏ పిచ్చోడు వాగినా భార్యాభర్తలు ఏకమైన భర్తేరా హెడ్ ఫ్యామిలీకి అలాగే పరలోకంలో కుటుంబానికి ఇద్దరు కుమారులు ఉన్నారు తండ్రి తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు ఒకటి కుమారుడైన యేసుప్రభు వారు రెండోది కుమారుడైన పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు వీళ్ళు దేవునితో సమానంగా దేవుడు కూర్చోబెట్టుకున్న వీళ్ళిద్దరికీ హెడ్ ఒకడు ఉన్నాడాలి ముగ్గురులో హెడ్ ఎవరో తెలుసా ఏమండి మనమంతా దేవుని క్రీస్తు క్రీస్తువారం అయితే ఆ మాట కూడా ఉంటాడు చూడండి నాలుగో అధ్యాయం అనుకుంటాను చూసి ముగించుకుందాం మనమంతా క్రీస్తువారం అయితే క్రీస్తు ఏమండి క్రీస్తు ఎవరు వారు అంటారు చూడండి అక్కడ కొరందీకు రాసిన మొదటి పత్రిక మూడాధ్యాయం ఇరవై మూడో వచ్చిన చదవండి ఇరవై మూడు మీరందరూ ఎవరు క్రీస్తు ఎవరు వారట దేవుడు దేవుని వాడు ఏంటి క్రీస్తు కూడా దేవుని వారు అదేంటి మనమంతా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ వాళ్ళం అవ్వాలి కానీ మనమంతా క్రీస్తువారం అయితే క్రీస్తు దేవుడు వాడేంటి ఏంటి అంటే క్రీస్తుకు పైన ఎవరున్నారో సుప్రీం క్రీస్తుకు పైన దేవుడు ఉన్నాడు వాళ్ళు ముగ్గురు ఏకము కాలేదు ముగ్గురు అన్ని కాలాలలో వేరుగా ఉన్నారు వేరుగా ఉన్నారు అన్ని కాలాలు అనేది రేపు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను మీకు వీరు అన్ని కాలాల్లో విడివిడిగా ముగ్గురు ముగ్గురుగా ముగ్గురు ఉన్నారు ఒక్క దైవత్వం కాదు తండ్రి అనే దైవ దైవం కుమారుడు అనే దైవం పరిశుద్ధాత్మ అనే దైవం ఈ ముగ్గురు ఒకళ్ళు సమానంగా ఉన్నా పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగ మీరు సమానంగా చూపించలే రెఫరెన్స్ కానీ వీళ్ళు సమానంగా దేవుడు ఉండనిచ్చిన సమానత్వంలో కూడా హెడ్ ఉంటుందర్రా పిచ్చోళ్ళారా భార్యాభర్తలు ఎలాగ ఏకదేహంతో ఏకమై ఉన్నా వాళ్ళలో పురుషుడు ఎలాగైతే శిరస్సుగా ఉన్నాడో ఇందర మనం చదువుకున్న కొరింది పత్రికలోని స్త్రీలందరికీ శిరస్సు పురుషుడైతే ఆ పురుషులకు శిరస్సు క్రీస్తు అయితే ఆ క్రీస్తుకు అల్టిమేట్ శిరస్సు దేవుడు అని క్రొత్త నిబంధన సర్వ సత్యము చెప్పింది ఈ సత్యాన్ని ఒప్పుకోలేనడు క్రీస్తు విరోధి కబడ్డార్ జాగ్రత్త